యెగ్ దోస చాలా బాగుంటుంది. మనం ఎగ్ మార్నింగ్ టైంలో తినడం వల్ల కాస్త ప్రోటీన్ అనేది బాడీకి బాగా వస్తుంది. సో మనకి డే అంతా కూడా యాక్టివ్గా ఉంటాం. చక్కగా పెనం పెట్టుకొని ఆన్ చేసుకున్న తర్వాత కాస్త లైట్గా నెయ్యి యాడ్ చేస్తే బాగుంటుంది. లోపల పచ్చడి ప్రిపేర్ చేద్దాం. జస్ట్ మినప్పిండి ఎక్కువ వేసుకొని త్రీ పార్ట్స్ మినప్పిండి, just one part rice rice flour వేసుకున్న తర్వాత పిండి ఇట్లా వస్తుంది. ఈవెన్గా బాగా స్ప్రెడ్ చేయాలి ఎగ్ దోశ కనుక. ఎంత తక్కువ పిండి వేసుకుంటే అంత మన హెల్దీ. మార్నింగ్ టైం ఇట్లా ఎగ్ దోశ దోశ తిన్నట్టు ఉంటుంది. ఇట్లా స్లోగా ఎస్ ఎస్ జస్ట్ ఇట్లా వేసుకున్న తర్వాత ఎగ్ వేద్దాము.
ఎస్, ఇంకా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మనం. కాస్త మినప్పిండి ఎక్కువ వేసాం కనుక కొద్దిగా ఇట్లా అంటుకుంటూనే ఉంటుంది, కాకపోతే హెల్తీ కదా. ఓకే, ఓకే, జస్ట్ ఎగ్ మనం ఇట్లాగా బీట్ చేద్దాం. ఒక స్పూన్ తీసుకొని చక్కగా ఇది ఈవెన్గా స్ప్రెడ్ చేద్దాం. చాలా మనకి మార్నింగ్ టైం మినప్పిండి కూడా మినప్పిండితోటే కదా తినమంటున్నారు. దాంట్లో ఒక ఎగ్ అంటే ప్రోటీన్. నెక్స్ట్ దీంట్లో మనం కాస్త క్యారెట్, ఆనియన్ పీసెస్ మనం ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కటి ఇది తింటే చాలు, మనం మధ్యాహ్నం లంచ్ వరకు మనకి చక్కగా గట్ట చక్కగా ఉంటుంది, మనం చాలా నిండుగా ఉంటుంది. కావాలంటే టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అన్నది మీ ఇష్టం. నెక్స్ట్ ఫస్ట్ ఎప్పుడు మనం కాస్త ఈ ఆనియన్, తర్వాత క్యారెట్, తర్వాత పచ్చిమిర్చి నీళ్ళు తోడే తోడే నేను పట్టుకుంటాను. తర్వాత ఆనియన్ ఫస్ట్ ఇట్లా ఒక్కొక్క లేయర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చక్కగా స్లై ఈ క్యారెట్ మాత్రం చాలా సన్నటి స్లైసెస్ కింద కట్ చేసుకుని చక్కగా ఇలాగా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మనం కట్ చేసుకోవడం మాత్రం కాస్త లేయర్స్లా చాలా, అంటే అవి తక్కువ టైంలో మనకి అది బాయిల్ అయిపోతాయి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత కారం కానీ ఉప్పు కానీ మీ ఇష్టం, బట్ కొద్ది కారం వేసుకుంటే తినబుద్ధి వేస్తుంది. లైట్గా జస్ట్ ఇట్లా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. జస్ట్ ఇట్లాగా చాలా హెల్తీ, ఎందుకంటే మనం క్యారెట్స్ కూడా ఎక్కువ వేసుకున్నాం కదా. ఇట్లా సాల్ట్ మాత్రం మీ ఇష్టం, జస్ట్ ఒక లిటిల్ బిట్ ఇట్లా టూ ఫింగర్స్తో ఎంత పడుతుందో అంత వేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుంది. దీనికి కొద్దిగా నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో కాదు, ఇది ప్యాన్ కనుక ఫస్ట్ ఏమి కొద్దిగానే నెయ్యి వేసాను. ఇది కొద్ది నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇది దీనిపైన కాస్త మూత పెడితే మనకి అది క్యారెట్ అవి చక్కగా బాయిల్ అయ్యి చాలా బాగుంటుంది. చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఇది చాలా హెల్దీ. వెయిట్ లాస్ అవుదాం అన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు, ఎందుకంటే దాంట్లో కార్బో ఏమీ లేదు కదా. మా ఈ పిండి కూడా త్రీ పార్ట్స్ మినప్పిండి, జస్ట్ వన్ పార్ట్ మాత్రమే రైస్ ఫ్లోరు, జస్ట్ అంటే కార్బో చాలా తక్కువ ఉంది. ఇంకా ఎగ్ ప్రోటీను, నెక్స్ట్ ఇంకా ఆనియన్, నెక్స్ట్ క్యారెట్. ఇది చాలా బాగుంటుంది. సార్ ట్రై చేయండి. అయిపోయింది టూ మినిట్స్లో చేద్దాం. చక్కగా అది స్టీమ్ మీద కుక్ అయింది కనుక అవి చూడండి కలర్ అది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చక్కగా ఎంత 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 ఈ చక్కగా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. జస్ట్ చక్కగా ఎంత బాగా దోశ వచ్చిందో. ఎగ్ దోశ చాలా ఇన్స్టెంట్, చాలా హెల్దీ. ఎందుకంటే ఎగ్ క్యారెట్ వేసాం కనుక. దీనికి కాస్త పల్లీల పచ్చడి కానీ, అల్లం పచ్చడి కానీ, లేకపోతే కారపొడి కానీ, ఎందుకంటే ఆల్రెడీ అసలు ఏమీ లేకుండా కూడా ఉట్టితే కూడా తినేయచ్చు. ఎందుకంటే లైట్గా గీ అది యాడ్ చేసాం, కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ దీని మీద లిటిల్ బిట్ కారం వేసాం కాబట్టి చాలా బాగుంటుంది.
చాలా కాస్త ఒక జస్ట్ ఒక్కొక్కసారి ఒక్కసారి మనం ఇట్లా తిరిగేసుకుంటే తిరిగేసుకొని ఫోల్డ్ చేసుకుంటే ఆ మధ్య ఇంకా మధ్యలో ఫోల్డ్ చేసుకోవాలి కంపల్సరీ. చాలా ఇంకేదన్నా లైట్ కాస్త అనిపిస్తే ఇది కూడా పోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా హెల్దీ. చూడండి ఎంత బాగా వచ్చింది దోశ, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి వేద్దాము. జస్ట్ జస్ట్ మనం పొడి ఎక్కువ వేయక్కర్లేదు. జస్ట్ పిండి ముందే చెప్పాను, దీంట్లో రైస్ పార్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది, అందుకని కాస్త పల్చగా వేస్తే రాదు ఇది. సో జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాయ్ హాయ్, దోశ బాగుంది, thank you thank you. ఇది ఎగ్ దోశ చాలా హెల్దీ. కొద్ది పల్చగా వేసుకోవాలి. నెక్స్ట్ ఈసారి వేరే ఇంగ్రీ మళ్ళీ ఇంకొకటి ఎగ్ కొట్టుకొని జస్ట్ ఎస్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకుంటేనే బాగుంటుంది.
తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మన ఇంట్లో మనం టీకి కర్డ్ పెట్టుకోవడానికి మనం మిల్క్ తెచ్చుకుంటాం కదా, దానిలో కాస్త ప్రతిసారి వెన్న తీసి నెయ్యి చేసుకుంటే మనం నెయ్యి వాడుకోవచ్చు. అలా చేసుకుంటే, ఎందుకంటే మామూలుగా నెయ్యి తీసుకోకపోతే మనం మిల్క్ తాగుతాం కనుక, మిల్క్ యూస్ చేస్తాం కనుక నెయ్యి ఆ కంటెంట్, ఆ ఫ్యాట్ కంటెంట్ ఎలా వస్తుంది. అదే మిల్క్లోంచి కాకుండా మనం నెయ్యి తీసుకుంటే నెయ్యి యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి యూజ్ చేస్తే ఏదైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ సేమ్ చక్కగా ఇలాగా ఉల్లిపాయ వేసుకొని ఒకసారి క్యారెట్స్ చూడటానికి చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, ఒంటికి చాలా మంచిదంట. ఇప్పుడు కాస్త పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, అంటే ఎవరికైనా ఇష్టమైతే. ఇందాక వేసిందేమో మా అన్నయ్యకి పచ్చిమిర్చి తిండ కాబట్టి అట్లా వేసాము. ఇది లిటిల్ బిట్ జస్ట్ ఒక కొద్దిగా మొత్తం అంతా ఒక స్పూను నెయ్యి కూడా కొద్దిగా వేస్తే చిక్కగా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం ఇట్లా మూత పెట్టుకుంటే పైనుంచి కూడా కుక్ అవుతుంది. అవ్వల రమణ గారు దోశ బా దోశ బాగుంది dosa. Thank you so much for watching. Thank you. ఎవరు రాజు గారు, తేజు అండ్ హాయ్ అండి. చూస్తున్నందుకు చాలా స్లోగా అయ్యా. చూడండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది కదా, చాలా మోర్ కలర్ఫుల్, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది.
టర్న్ చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాము. మేము నెయ్యి ఎక్కువే తింటాము. అక్కడ ఇది చేసుకోకపోయినా పర్వాలేదు, కొద్దిగా వేస్తే బాగుంటుంది స్మెల్. దీనిలో పల్లీల పచ్చడి కానీ అల్లం పచ్చడి కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఒక్కటి తింటే సరిపోతుంది. ఎవరైనా ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళు స్కిన్ టోన్ బాగా రోజు ఇట్లా ట్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది తప్పనిసరిగా మాత్రం మనం ఇట్లాగా హాఫ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంకొద్దిగా ఆ పైన వేడి అంతా క్రిందకి దిగి ఇంకా పచ్చితనం ఏమైనా ఉంటే పోతుంది. చూడండి దీంతో చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా ట్రై చేద్దాము. Perfect. Yes, same process. Egg ఇట్లా స్ప్రెడ్ చేసేయడం, same as usual. Onion, next carrot, పచ్చిమిర్చి. One minute wait. దీనిలో కాస్త దీంట్లో కాస్త జీలకర్ర కూడా యాడ్ చేద్దాం. చాలా బాగుంటుంది. జీలకర్ర వేస్తే కమ్మటి చక్కటి స్మెల్ వస్తుంది.
కొంచెం నెయ్యి. నెక్స్ట్ లిడ్ ఇలా పెట్టేసాను. నాకు ఎగ్ దోశ కావాలి. ఓకే, నెక్స్ట్ వా, చాలా బాగా వచ్చింది కదా బుజ్జి. ఎస్, టర్న్ చేద్దాం. Slow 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 perfect. Okay, ఇప్పుడు కాస్త వేసుకుంటే ఎవరిష్టం వాళ్ళది. నెయ్యి కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మనకి వెయిట్ వస్తుంది, ఫ్యాట్ అనుకుంటే వద్దు. నేను ఫస్ట్ అయితే పెద్ద ఏమీ నెయ్యి కూడా యూజ్ చేయకుండా చేశాను, అలా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి వేసుకోక్కర్లేదు కదా బుజ్జి, బాగుంది కదా,
బాగుంది.
తీసేనా? ఓకే, ఎస్ ఎస్ ఎస్, ఎలా అయినా బాగా వస్తుంది, పర్లా. ఇది చాలా ఇష్టం యాక్చువల్గా. ఓకే, టర్న్ స్టవ్ ఆఫ్ చేసాను. ఓకే, అయిపోయింది. ఈరోజు healthy breakfast ready, ready to eat. Yes, okay, thank you, thank you for watching. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇదే, ఎగ్ దోశ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. Eat well, be healthy. Thank you.